నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, gold medalist in astrology, Lalitha ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అలాగే అమ్మ, ఈ శివరాత్రికి మరి ఏదైనా ప్రత్యేకమైన విశిష్టత కథ రూపంలో తెలియచేయండి.
ఇప్పుడు దీనికి ఒక కథ ఉందమ్మా. మామూలుగా అయితే శివరాత్రి అంటే ప్రతిదానికి విశిష్టత అనేది ఉంటుంది. శివుడు మనకి అంటే మనం కథ ద్వారా తెలుసుకోవడం దేనికి అంటే ఈ విశిష్టత అందరూ తెలుసుకోవడానికి. ఆ రోజు ఏదో సెలవిస్తారు, మామూలుగా ఏదో ఎంజాయ్ చేయొచ్చు అనేది కాకుండా అసలు దీంట్లో ఉన్న ఆంతర్యం ఏమిటి, ప్రాముఖ్యత ఏంటి, అసలు ఈ శివరాత్రి రోజు ఏ పని అంటే ఎలాంటి పనులు చేస్తే మనకు అసలు దాని మోక్షం ఎలా వస్తుంది. అందరూ చాలామంది శివరాత్రి రోజు చేసేస్తే కైవల్య ప్రాప్తి కలిగేస్తుంది అని చెప్తున్నారు. అసలు దీనికి ఏదైనా కథ ఉందా అని కానీ మనం తెలుసుకుంటే, వారణాసిలో అంటే ఇప్పుడు మనం చెప్పుకునే కాశీ అని చెప్తాం కదా, అందులో ఈ యొక్క సుస్వరుడు అనే ఒక బోయివాడు ఉండేవాట. బోయవాడు ఆ బోయవాడు ఏం చేశాడు, అడవికి వెళ్ళాడు. మామూలుగా ఎప్పుడు ప్రతిరోజు వెళ్ళినట్టు అడవికి వెళ్ళాడు. అతను ఎందుకో దారి తప్పాడు. ఈ లోపల చీకటి పడిపోయింది, ఎక్కడ ఏం కనిపించట్లేదు, అడవాయే, భయం ఉంటాయి కదా, క్రూర మృగాలు అవి ఉంటాయి కదా, భయం వేసింది. అతను ఏం చేశాడు, అలా వెళ్తుంటే దారిలో ఏదో చెట్టు కనపడింది, ఎక్కేశాడు. ఎక్కేసి కూర్చున్నాడు. కూర్చున్నాడే కానీ ఎక్కడ నిద్రపోతాడు, చెట్టు మీద నిద్రపోతే కింద పడతాడు. కింద పడిన తర్వాత మళ్ళీ ఏ జంతువులు తినేసే అనుకో, అదో ఇబ్బంది. ఇంటికి దగ్గరికి ఎప్పుడు వచ్చే వ్యక్తి రాకపోతే ఇంట్లో వాళ్ళ భార్యా పిల్లలు కంగారు పడతారు. ఇప్పుడైతే ఫోన్లు అవే ఉన్నాయి, అప్పుడు అవేం లేవుగా, కంగారు పడతారు. రావడం లేదు, అయ్యో నా భార్య నా పిల్లలు ఇంటి దగ్గర బాధపడుతూ ఉంటారు, నేను ఇలా ఈరోజు ఇక్కడ అడవిలో ఇరుక్కుపోయానే అని అనుకున్నాడు. అనుకుని ఏం చేయాలో తెలియక అలాగే చెట్టు మీదే కూర్చున్నాడు. లోపల ఆకలేస్తుంది, తినడానికి ఏం లేదు, దిగాలంటే భయం. కూర్చున్నది బిల్వపత్రం చెట్టు కింద, కానీ అతని బిల్వపత్ర చెట్టు అని అతనికి తెలియదు. భయంతో ఎక్కి కూర్చున్నాడు. కూర్చున్నాడు, నిద్రపోకూడదు, నిద్ర రాకుండా ఉండడానికి ఏం చేయాలో తెలియడంలా ఆ ఒక్కొక్క ఆకుని తెంపి కింద వేశాడు. బిల్వపత్ర కొమ్మల మీద ఉన్న ఒక్కొక్క ఆకుల్ని అలా అలా పైకి వెళ్తూ ఆకులన్నీ కింద పోసాడు. మధ్య మధ్యలో కాస్త బాధ వేసింది, అయ్యో నా భార్య రాలేదని కన్నీళ్ళ బొట్లు కిందకి రాలే, కింద పడ్డాయి. అయిపోయింది. ఇలా జాగరణ చేస్తూ ఉన్నాడు, నిద్రపోలేదు, ఉపవాసం ఉన్నాడు, అన్నీ అయ్యే. తెల్లారింది, కిందకి చెట్టు కిందకి దిగాడు. అతని దారిని అతని ఇంటికి వెళ్ళిపోయాడు. కాలధర్మంలో ఇతను కాలం చేశాడు. కాలం చేసి చనిపోయి కైలాసాన్ని పొందాడు.
మరి ఇతను ఏం చేశాడు కైలాసాన్ని పొందడానికి అంటే, ఇతను దారి తప్పిన రోజు మహాశివరాత్రి. అది ఆ బోయవాడికి తెలియదు, ఇదంతా తెలియకుండా చేసిన పని. బోయవాడు ఆ తప్పిన రోజు మహాశివరాత్రి అయింది. ఎక్కడికి వెళ్ళి కూర్చున్నాడు? బిలవపత్రం చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎలా కూర్చున్నాడు? వెళ్ళి కూర్చుని బాధపడ్డాడు. అతని కన్నీటి దారులు ఎక్కడ పడ్డాయి? కింద పడ్డాయి. ఆ చెట్టు కిందే శివలింగం ఉంది. ఆ శివలింగం ఉందన్న సంగతి తనకు తనకి తెలియదు. ఆ కన్నీటి బొట్టులు అక్కడ రెండు చుక్కలు ఆ శివుడి మీద పడ్డాయి. అంటే అభిషేకం అయింది. తన కన్నీటి ధారతో ఈశ్వరుడికి అభిషేకం చేశాడు. తోచక కూర్చుని పత్రాలు ఒలిచాడు, అన్నీ తొట్టలా కింద పాడేశాడు. ఏమైంది? తెలియకుండా అర్చన చేశాడు. రాత్రి ఉపవా ఆ రోజంతా ఉపవాసం ఉన్నాడు, భోజనం చేయలేదు. ఉపవాస ఫలితం వచ్చింది. అంటే అక్కడ అభిషేక ఫలితము, అర్చన ఫలితము, మనకి ఉపవాస ఫలితము వచ్చింది. ఇంకా జాగరణ, రాత్రంతా కూడా కూర్చుని జాగరణ చేశాడు, నిద్రపోలేదు. కాబట్టి జాగరణ ఫలితం కూడా వచ్చింది. ఇవన్నీ తనకు తెలిసి చేశాడా? తెలిసి చేయలే, తెలియక చేసింది. కాబట్టి మహాశివరాత్రి రోజు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరు ఈ మనకి చెప్పుకునే జాగరణ, ఉపవాసము ఇవి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అతనికి లభించినట్టుగే కైవల్య ప్రాప్తి అనేది తప్పకుండా లభిస్తుంది. ఇహమనందు ఏవైతే ధర్మబద్ధమైన కోరికలు ఉన్నాయో కోరికలన్నీ కూడా నెరవేరుతాయమ్మా.
అమ్మ, మరి ఈ జాగరణ చేసే సమయంలో ఎలా జాగరణ చేయాలి, అలాగే ఉపవాసం చేయాలన్నా కూడా కొన్ని నియమాలు ఉంటాయి, అంటే ఏ నియమాలు పాటించాలి అనేసి అని అంటారు?
అసలు జాగరణ అంటే ఏమిటి అర్థం అంటే, ఇప్పుడున్న వాళ్ళ ప్రకారం ఏదో సినిమాలు చూడడం, సెల్ ఫోన్లో గేమ్లు ఆడుకోవడం, లేకపోతే ఒక పది మంది కలిసాం కాబట్టి ఆ ఇంట్లో నాన్న పూజ చేసుకుంటున్నాడుగా మనం గవులు చెప్పుకోవచ్చులే అనే పద్ధతిలో కొన్ని మంది ఉంటారు. అది కాదమ్మా, జాగరణ అంటే జాగు. ప్రతి అంటే నాలుగు గంటలు నాలుగు గంటలకి మనం అభిషేకం అనేది, అర్చన అనేది చేస్తూ ఉండాలి మనం మామూలుగా. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే, ఈరోజు మామూలుగా జాగరణ చేసే ముందర మహాశివరాత్రి రోజు ఏం చేస్తాం? ఉదయాన్నే లేచి మనకి పగలంతా ఉపవాసం చేస్తాం. ఇందులో రెండు రకాలు, ఉపవాసం ఉండేవాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు. ఉపవాసం ఉండేవాళ్ళు ఏం చేయాలి? పళ్ళు, పాలు, పలహారం తీసుకోవాలి. కొంతమంది అయితే అసలు పూర్తిగా ఏ మంచినీళ్ళు కూడా తాగరు. కొంతమంది అయితే కటిక ఉపవాసం ఉంటారు. ఎందుకంటే చెప్పడం కూడా మనకి జన్మానికో శివరాత్రి అంటారు పెద్దవాళ్ళు చెప్పేది కూడా. కాబట్టి ఎందుకు వచ్చిన గొడవలే మళ్ళీ సంవత్సరానికి ఏంటో అని చెప్పి ప్రతి ప్రతి వాళ్ళు అలాగే అనుకుంటారు. కాబట్టి ఈశ్వర ఆరాధన ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. పగలంతా ఉపవా అంటే మన తెల్లారుజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని శుచి అయి ఇంట్లో దైవారాధన ఏదైతే నిత్య దైవారాధన ఉందో అది పూర్తి చేసుకుని ఉపవాసం ఉండి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఏదైనా మరీ ఉండలేకపోతే పళ్ళు పలహారాలు స్వీకరించి సాయంకాలం మళ్ళీ శుచేయి ఇంకా సాయంకాలం నుంచి అభిషేకాలు, ఇంట్లో భజనలు, అర్చనలు అన్నీ మనకి తెల్లారే వరకు చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సాయంకాలం సంధ్యా సమయంలో చతుర్దశి ఏదైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా పూర్తిగా నియమ అంటే అప్పటి వరకు కూడా నియమమే, కానీ దీని తర్వాత కూడా ఎక్కువ దైవం మీద ధ్యానం పెట్టి ఉండాలి. అంటే దేవుడి మీద ఎక్కువ దృష్టి ఉండాలి. ఏదో అక్కర్లేని చుట్టుపక్కల అనే పని పాటు లేయడం వాటి మీద వ్యాపకాలు కాకుండా భగవంతుడి మీద ధ్యానంతో ఉండాలి. అలాగే ఉపవాసం ఉన్నవాళ్ళు లేదా ఉండలేని వాళ్ళు అల్పాహారాన్ని స్వీకరించవచ్చు. ఇప్పుడు షుగర్ ట్యాబ్లెట్లు, బీపీ ట్యాబ్లెట్లు వేసుకునేవాళ్ళు, ఇంకా రకరకాల రుగ్మతలతో, శారీరక రుగ్మతలతో ఉండేవాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకునే ఉండలేని వాళ్ళు వేసేసుకోవచ్చు. బాలింతరాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఇలాంటి వాళ్ళు ఎవరికి నియమ నిబంధనలు లేవు, వాళ్ళు తినచ్చు. అయితే శివరాత్రి ముందర రోజు తర్వాత రోజు కూడా మాంసాహారం తినేవాళ్ళు మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. మద్యం కానీ మాంసం కానీ ఇలాంటివి స్వీకరించకూడదు. అలాగే సాయంకాలం నుంచి కూడా ఇక్కడ మనకి గుళ్ళల్లో కావచ్చు, సొంతంగా చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇళ్లలో కావచ్చు, అభిషేకాలు అవన్నీ కూడా మనకి మొదలవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ జా అంటే మనకి అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో ఈ అభిషేకం చేసుకుని సాయంకాలం ఆరు గంటల నుండి మన్నాడు ఉదయం వరకు శివనామస్మరణతోనూ, శివ ధ్యానంతోనూ, శివునికి సంబంధించిన పనులతోనూ ఈ రాత్రంతా కూడా మనం కాలాన్ని గడపాలంటే తన వ్యక్తిగతంగా కాకుండా భగవత్ ఆరాధనలో నిమగ్నమై ఉండాలి. మనకి ఇలా తెల్లవారుతుందనంగానే మళ్ళీ లేచి, పడుకోకపోయినా కూడా లేచి స్నానం చేసి మళ్ళీ ఈశ్వరారాధన చేసుకుని మహానైవేద్యం. ముందు రోజు అన్నం తినం, మన శివుడికి పెట్టాం. పాప ఆయనకి అన్నింటికి నీళ్లతోనూ మనం జలాలతోనూ తడుపుతూ ఉంటాం, కొబ్బరికాయలు అరటిపళ్ళే నైవేద్యం పెట్టేది ఆయన. కాబట్టి ఉపవాసం మళ్ళీ తెల్లారాక మనం కూడా శుచి అయ్యి తలారా స్నా అదే శుచి అయ్యి మహానైవేద్యం చేసి ఈశ్వరుడికి నివేదన చేసి మనం కూడా తినాలి. అలాగే ఈరోజు నిద్రపోవడం కానీ, అంటే పడుకోవడం కానీ మధ్యాహ్నం పూట ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. అలాగే మనకి ఈ జాగరణ సమయంలో కూడా అక్కర్లేని మాటలు కానీ, పిచ్చి పిచ్చి మాటలు కానీ మాట్లాడకపోవడం ఇలాంటివి ఉండడం అనేది చాలా ఉత్తమమైన విషయం అమ్మ.
అంటే అమ్మ కొంతమంది ఉంటారు, మధ్యరాత్రి వరకు జాగరణ చేసి తర్వాత పడుకుండిపోతారు, అంటే పూర్తిగా చేయలేకపోతారు. అలా చేస్తే ఏమైనా ఈ ఫలితం దక్కదు అనేసి ఏమైనా ఉంటుందా?
అలా ఏముండదమ్మా. చూడమ్మా, ఉపవాసము అన్నప్పుడు ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం.
కడుపు మార్చుకుని ఆకలో రామచంద్ర అని నిద్రొస్తుంటే కళ్ళు ఇలా పెద్దవి చేసుకుని ఉండే, ఎందుకున్నాను ఎందుకున్నాను అని ఈశ్వరుడి మీద ధ్యానం లేకుండా ఉండే కన్నా ఆ లింగోద్భవ కాలం వరకు మెలకుగా ఉండి, చాలామంది ఏం చేస్తారంటే పన్నెండింటి వరకు మెలకుగా ఉండి లింగోద్భవ కాలం మనకి, ఎందుకంటే ఇప్పుడున్న మాధ్యమాల ప్రకారం అన్ని చోట్ల నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతిదీ మనకు లైవ్లో వచ్చేస్తాయి. అన్ని శివాలయాల నుంచి, ద్వాదశ జ్యోతిర్లింగాల నుంచి, పంచారామాలు, వీటిని అన్నిటి నుంచి కూడా ఆ పన్నెండింటి వరకు కూడా టీవీల్లోనే దన్నాలు పెట్టేసుకుని కొంతమంది పడుకుంటారు. ఎందుకంటే శారీరక ధర్మం ఉంటుందమ్మా. ఎందుకంటే ఇప్పుడు శరీరం సహకరించలేనప్పుడు అనవసరంగా శరీరాన్ని ఇబ్బంది పెట్టకూడదు ఎప్పుడూ కూడా, అది చాలా విరుద్ధం. ఎందుకంటే ఇప్పుడు మెలకుగా ఉంటావు, నిద్ర సరిపోదు, మొన్నాడు తలకాయ నొప్పి వస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది, లేకపోతే శరీరం లేవదు, దానివల్ల ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. మన మన ఎంతవరకు మన శరీరం ఎంతవైతే ఎంతవరకు అయితే సహకరిస్తుందో అంతవరకు దైవారాధన అనేది చెయ్యాలి. భగవంతుడు శరీరాన్ని ఇబ్బంది పెట్టుకోమని చెప్పలా, భక్తి ప్రధానం ఆయనకి. అక్కడ ఈశ్వరుడికి అయినా ఏ భగవంతుడికైనా కూడా భక్తి ప్రధానం తప్ప మనం మనకి మనం ఏదో టార్చర్ పెట్టుకున్నట్టు ఇది చేయకపోతే భగవంతుడు ఏదో మనం కొట్టేస్తాడు, భగవంతుడు ఏదో మనం చేసేస్తాడు అని అనుకోవడం అనేది చాలా తప్పు. భగవంతుడు శాడిస్ట్ కాదు, భయపడకూడదు. భగవంతుడిని భక్తితో ప్రేమతో కొలవాలి కానీ తప్పదురా భగవంతుడా అని, లేదా ఈరోజు ఉపవాసం ఉండి అమ్మయ్య సాయంకాలం అయిపోయిందా రేపు పొద్దునకి ఏం కూర చేసుకుందాం, ఇంకా ఉపవాసంలోనే ఉంటాడు, ఇక్కడ ఉపవాసం పూర్తవదు, మొన్నాడు ఏం వంట చేసుకోవాలనే ధ్యానం, అంతటి దానికి ఉపవాసం ఎందుకు ఉండడం, మానే శుభ్రంగా తినేయచ్చు కదా. ఆ తిన్న తర్వాతైనా అమ్మయ్య హాయిగా ఉందని అప్పుడు భగవంతుడిని కొలు. కానీ శరీరంలో ఓపిక ఉండగా మాత్రం చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేయాలి. శరీరంలో ఓపిక లేనప్పుడు మనం ఏమీ చేయలేం. కనీసం ఓ నాలుగు మెట్లు ఎక్కి భగవంతుడు గుడికి కూడా వెళ్ళలేం. నీ కాళ్ళల్లో ఓపిక, శరీరంలో శక్తి, బుద్ధి, జ్ఞానము అన్నీ పనిచేస్తున్నప్పుడు, కళ్ళు చూడగలిగినప్పుడే, కాళ్ళు నడవగలిగినప్పుడే, చేతులు పనిచేయగలుగుతున్నప్పుడే, నువ్వు ఏదైతే ఆహారం తినగలుగుతున్నావో తిన్నది జీర్ణం అవుతున్నప్పుడు, తినకలేకపోయినా కూడా శరీరం తట్టుకోగలుగుతున్నప్పుడు మాత్రమే నువ్వు ఏ దైవ కార్యక్రమాన్నైనా సంపూర్ణంగా దాంట్లో విజయం సాధించగలవు. ఇందులో ఏది సహకరించలేకపోయినా నువ్వు ఏది చేయలేవు. కాళ్ళలో నొప్పులు ఉన్నాయి, ఓ ఓ యాత్ర చేయగలవా? ఓ కొండ ఎక్కగలమా? ఓ నాలుగు మెట్లు ఎక్కగలమా? వెళ్ళలేం. ఓపిక ఉండదు, ఒంట్లో శక్తి ఉండదు, ఓ షుగర్ వస్తుంది, తినకుండా ఉండలేం, ఓ ఉపవాసం చేయలేం, ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకోలేం. సో కాబట్టి మన శరీరము, మనస్సు, బుద్ధి, జ్ఞానం అన్నీ సహకరించినప్పుడే అన్ని పనులు కూడా చేయాలి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు అందరూ కూడా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆ పార్వతీ పరమేశ్వరుల ఆది దంపతులు వాళ్ళ యొక్క అనుగ్రహము అందరి మీద ఉండి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలి. అలాగే ఈ శివరాత్రిని కూడా అందరూ మహావైభవంగా జరుపుకుని ఆ యొక్క కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని ఈ శివరాత్రి యొక్క మహత్యాన్ని మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందమ్మా.
అలాగే అమ్మ, మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, అలాగే మహాశివరాత్రి విశిష్టత ఏంటి అని కథ రూపంలో వివరించారు. అలాగే ఈ జాగరణ చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.